నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాశీయాత్రకు బయలుదేరిన కరీంనగర్కు చెందిన ఆర్యవైశ్యులు. కొబ్బరికాయ కొట్టి బస్సులను ప్రారంభించిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఈ కార్యక్రమం వైశ్య భవన్ వద్ద జరిగింది.
చాలా సంతో చాలా సంతోషం. మాకు చిన్నప్పటి నుంచి సోదరునిగా ఉన్న మా అన్న దోస్తు, మా సోదరునిగా పిలుచుకున్న మా సీనన్న గొప్ప కార్యక్రమం చేస్తాడు, తప్పక రావాలనిపించింది. చాలా పుణ్య కార్యక్రమం. అందుకే ఈరోజు మీ అందరినీ ఒక పది రోజులు తీర్థయాత్ర తీసుకోపోతుండ్రు. అందులో నేను భాగస్వాముడు ఆ వాసవి మాత ఇచ్చి నాకు అదృష్టంగా భావిస్తూ గౌరవనీయులు సోదర సమానులు శ్రీనివాస్ గారికి, మా అన్న వాల రంగారావు గారికి, కృష్ణ గారికి, మా యొక్క సోదరుడు చిన్న సురేష్ గారికి, గౌరవనీయులు లక్ష్మణ్ గారికి, దామోదర్ గారికి, మిగతా పెద్దలు, వారి కుటుంబ సభ్యులు, శ్రీరణ కుటుంబ సభ్యులు, మీ అందరి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. ఒక పుణ్య కార్యక్రమం చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా నేను రావాల్సి ఉండే కానీ నేను రాలేకపోయినా. ఆ రోజు కూడా నూట పది కపుల్స్ అంటే తొంభై మంది తీసుకెళ్ళారు. ఈసారి కూడా మీ యాత్ర తొంభై మందితో సాగుతున్నారు. నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, డబ్బులు చాలా మంది దగ్గర ఉన్నాయి, చాలా మంది దగ్గర డబ్బులు, కానీ సంకల్పం ఉండదు. డబ్బులు ఉన్నా కూడా ఆ డబ్బులకు ఇంకా డబ్బులు కూడబెట్టుకుందా ఉంటారు. కానీ నేను నేను తెలిసిన సత్యం ఏంటంటే ఆ డబ్బులు పుణ్యక్రమకాలు చేస్తేనే ఆ డబ్బులు రెట్టింపు అయితే తప్ప కానీ దాచుకుంటే రెట్టింపు కావు. ఈరోజు అలాంటి పుణ్య కార్యక్రమాన్ని అద్భుతంగా మా సీనన్న చేస్తున్నాడు. చాలా మందికి ఉంటే తపన కాశీ విశ్వనాథ్ చూడాలని, ప్రయాగరాజును చూడాలని చెప్పి, తన ఆర్థిక పరిస్థితుల వలన పోలేకపోతుంది. అలాంటి వారికి ఒక గొప్ప అవకాశం మా సీనన్న కల్పించిండు. ఆ భగవంతుని మీరు ప్రార్థించండి. ఆ భగవంతుడు మీకు ఇచ్చిన ఆ దయ వల్ల మీకు కూడా ఒక పుణ్య కార్యక్రమం వస్తే ఆ పుణ్యం సగం మీ కుటుంబానికి కూడా పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పక ఒక గొప్ప అవకాశం. మీ పది రోజుల యాత్ర అద్భుతంగా అమ్మవారి ఉండి నడిపిస్తుంది. మీ యొక్క ఈ యొక్క యాత్ర సఫలీకృతం కావాలి. మీ యొక్క ఈ యాత్ర వలన ఆ దేవుణ్ణి దర్శించిన తర్వాత ఆ దేవుని దీవెనలు మీ కుటుంబాలకు ఉండాలని చెప్పి, ఆ అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని చెప్పి ఒక మంచి అవకాశం. జనరల్గా ఒక పది మందిని తీసుకెళ్తేనే ఒకరు ఒకటి మాట్లాడతారు, ఒకరు ఒకటి మాట్లాడతారు, ఇబ్బందులు అయితే ఉంటాయి. కానీ ఎక్కడ ఒక రూపాయి మీకు ఖర్చు లేకుండా మొత్తం ఖర్చు కూడా శరణ భరించుకొని ఎక్కడ కూడా భోజనం కానీ ఎక్కడ ఇబ్బంది కాకుండా మిమ్మల్ని తీసుకెళ్తున్నారంటే నిజంగా ఆ వాసవిమాత అన్న నుండి నడిపించిందని భావిస్తూ మీ అందరూ కూడా యాత్ర దిగ్విజయం జరగాలి. ఆ యాత్రలో ఆ అన్ని అమ్మవార్లను కానీ ఆ కాశీ విశ్వనాథం కానీ చూస్తే ఆ ఒక్క కాశీ విశ్వనాథ ఆశీస్సులు మీ కుటుంబానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తి.